బడిబాట పట్టించాలి. మరి సినిమాలు గినిమాలు షికార్లు అంటే అన్ని లక్షల మంది పోయి మీద పడతారు కదా. బడిబాట పట్టించాలంటే మాత్రం అస్సలు కనీసం దగ్గరికి కూడా రారు. రైతుల పండగ మంచిదే కదా. తాత్కాలిక సారథ్యం ఇష్టారాజ్యం. పని పాడు లేని బేవర్స్ బేకార్ బేవకూఫ్ గాడు భూమి మీద ఉన్నాడంటే ఈ బంగ్లాదేశ్ ఉత్తుత్త పిఎం. అది అంత్యోదయ స్ఫూర్తితో నవభారతం, అందరికీ ఫలాలు అందాలి అని. అది చాలా మంచి విషయము. ముస్తాబు చేసి ముసుగేసి ఫ్లైఓవర్ రెడీ అయ్యింది కానీ స్టార్ట్ అవ్వలేదు. అది సంగతి. సిబ్బంది కొరత, ప్రమాదంలో భద్రత ఎప్పుడూ ఉండేదేగా, కొత్తగా ఏముంది? అదొక్కటే సవాలు. అమ్మో అక్కడ మేం చెయ్యలేము. మహానగరానికి వనహారతి. చాలా చెట్లు చాలా కాలనీస్లో మొత్తం రాష్ట్రం అంతా నాటేందుకు రెడీ అయ్యారు. ఆ చెట్లు తీసుకుని ప్రతి ఇంట్లో కూడా వేసుకోవాలని మనవి. క్రిస్టో ఆశ చూపి 2.02 కోట్లు స్వాహా. డబ్బు ఉంటే సరిపోదు, జాగ్రత్తగా చేసుకోవడం తెలియాలి. వ్యర్థాలతో 14 మెగావాట్ల వెలుగులు అంటే ఏంటి? నిత్యం 700 టన్నుల చెత్తతో తయారీ. యాచారంలో విద్యుత్ ఉత్పత్తికి కేంద్రం ఏర్పాటుకు పచ్చ జెండా. 100 మెగావాట్ల కరెంటు ఉత్పత్తి లక్ష్యం. రామ్కీ సంస్థకు చెందినవే కానీ అవన్నీ కొంచెం పెండింగ్లో ఉన్నాయి, చూసుకోవాలి. సంక్షిప్తంగా ఎన్ఓసి ఇప్పించారు. సమీక్షించి వెంకటేశ్వర పవర్ ప్లాంట్ సంస్థ రూపొందించిన ప్రాజెక్టుకు ఎన్ఓసి ఇప్పించారు. అది సంగతి. ఇది అయిపోయింది కదా. ఆషాఢ మాస బోనాలకు ఏర్పాట్లు చక్కగా చేసుకోవచ్చు. కాలుష్య నివారిణి స్పందించడం లేదు. ఎందుకు స్పందిస్తుంది? అది నిజంగా స్పందించాల్సిన అతి ముఖ్యమైన సెక్షన్ ఏదైనా ఉంటే ఇదే డిపార్ట్మెంట్. మరి వాళ్ళు స్పందించరు. ఎలా స్పందిస్తారు? గరం చాయ్ తాగడానికి టైం ఉండదు. దరఖాస్తు చెయ్యి, పత్రం తీసుకో, ఇది చెబుతారు ఎవరు? త్వరలో ఆన్లైన్లో భూ వినియోగం పత్రం, జియో రిఫరెన్స్ మ్యాపింగ్కు హెచ్ఎండిఏ కసరత్తు. నిజంగా చేసి పుణ్యం కట్టుకోమని మనవి. అది సంగతి. నెక్స్ట్ ఎల్బీ నగర్. ఎల్బీ నగర్ అంటే ఎల్బీ నగర్ మలక్పేట జాన ఆంజనేయ ఆలయంలో మంత్రి గారి పూజలు. Very good. ప్రగతి నగర్లో పారిశుధ్య పనులు, పునరావాస శాఖ డిప్యూటీ డైరెక్టర్కు వినతి. ఆదర్శ డివిజన్గా హస్తినాపురము, కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి. ఆలయ వార్షికోత్సవం నేటి నుంచి. 32 లక్షలతో సీసీ రోడ్డు, అన్ని కాలనీల్లో రహదారులు. అది ఇష్టారాజ్యం సెల్లార్ల తవ్వకం.
ప్రజా న్యాయ పీఠంతో సత్వర పరిష్కారం. లోక్ అదాలత్ ఉందండి ఈ సాటర్డే, అది చూసుకోండి. 80 లక్షలతో అదనపు అంతస్తు నిర్మాణం. దాని తర్వాత భారత సహాయంలో జిహెచ్ఎంసి నిధుల మళ్లింపు. టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ గారు. తర్వాత ఎక్కడ వ్యర్థాలు అక్కడే. సంక్షేమమే భాజపా ప్రభుత్వ ధ్యేయం. ఉస్మానియా చికిత్స విద్యుత్ సరఫరాలో అంతరాయం. కొమ్ముల చాటున వెలుగులు. అమ్మ మాట అంగన్వాడీ బాట. ఈ రోజు ఈ 12 నుంచి అమలు. ఇంటింటికి వెళ్ళి ఇవన్నీ చక్కగా చేసుకోవచ్చు కొంచెం అలర్ట్గా ఉంటే. శ్రీ సప్తపతి శిష్యులు.